ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. మరి నేను ఇటీవల ఏడు సప్త శనివారాల వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకొక వారం అయితే వడ్డీ వారం అయితే మిగిలి ఉందండి. ఏడవ వారం సప్త శనివారాల పూజ అంతా కూడా ఎలా చేసుకున్నానో ఈరోజు మీకు చూపించేస్తున్నాను. ముందుగా మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నేను చాలా రుణపడిపోయానండి. ఎప్పుడు ఏ పూజ అయినా సరే నాకు ఇంటిల్లిపాది చాలా సపోర్ట్ చేస్తారు. నాకన్నా ముందు త్వరగా వాళ్ళే సిద్ధంగా ఉంటారు. నేను ఏది చెప్తే మొత్తం అదంతా కూడా ఆచరించుకుంటూ నన్ను ఇంతవరకు చాలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారండి. నా ఫ్యామిలీకి నేను నిజంగా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పూజ రోజు ముందు తెల్లవారుజామునే అంటే మేము చాలా ఎర్లీగా లేసిపోయామండి. త్రీ త్రీ ఓ క్లాక్కి లేచి మొత్తం వంట అన్నీ ఫినిష్ చేసుకొని ఈ విధంగా పూజ సామాన్లు అన్నీ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దగ్గరుండి సిద్ధం చేస్తున్నారు. సో నేను వచ్చేసి పూజ కావాల్సిన ఐటమ్స్ అన్నీ వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. సో తాంబూలం వచ్చేసి నేను ఏ విధంగా పెట్టుకుంటున్నానో చూద్దాం. మన నా స్తోమత కొలది నేనైతే ఈ విధంగా అయితే తాంబూలాన్ని పెట్టుకుంటున్నానండి. ఒక చీర పెట్టుకున్నాను, ఒక అలాగే దాంతోపాటు పళ్ళు, అలాగే మరి ఏడు శనివారాల పుస్తకం పెట్టుకోవాలి కాబట్టి వ్రతకల్ప పుస్తకం, దాంతోపాటు పళ్ళు, అలాగే ఒక కుంకుమభరిణి, గాజులు, స్వామివారికి ఇష్టమైన లడ్డూ ప్రసాదం, అలాగే పసుపు కుంకుమ తాంబూలం, దాంతోపాటు పువ్వులు ముత్తైదువులకు. ఇకపోతే అరటిపళ్ళు కూడా పెట్టుకున్నాను, తులసి కొమ్మ చిన్నది పెట్టుకున్నాను, అలాగే ఏడు అరటి పళ్ళు పెట్టుకొని ఈ విధంగా అయితే తాంబూలం సిద్ధం చేసుకున్నానండి.
హరి హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద. శేషాచల కొండనే తలదిండుగా మార్చి సేద తీరినాడు మన వెంకటేశ్వరుడు. శేషాచల కొండకు తన రూపం ఇచ్చి చేతులెత్తి మొక్కెలా చేసినాడు మన శ్రీనివాసుడు. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
అనుదినం జపించు గోవింద నామమే రక్షకమై, అన్నవేణి లోకానికి ఆనందమై, అలివేలి మంగళహారతులే అలంకారమై, ఆపదల్లో ఆశగా నిలిచినాడు శ్రీనివాసుడై. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. గో తిరుమలలో తడిసి ముద్దైన ఆశలకై, తులసి కాసుల తలంబ్రాల అంకురాలై, కన్నీటి కొంగులతో మొక్కిన ప్రతి మనసుని కరుణగాదరికి చేర్చుకునే దయామయుడు ఆ శ్రీనివాసుడే. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. బ్రహ్మ కడచి బ్రహ్మానికి తల వంచిన, భక్త తరంగాలతో భువిని కమ్మిన, కాలాన్ని మించిన కరుణాంశుడై, కోటి సూర్యులకే కాంతి ఇచ్చి నిలిచినాడే. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. గో నీ ఆలయ గడప దాటి నీ దర్శనం కోసం వస్తూ ఉంటే, గోవింద గోవింద అనే భక్తుల స్వరాలతో గుండె బరువెక్కుతుంది. ఒక్క క్షణం చూసే నీ రూపంతో భూమిపై స్వర్గాన్ని చూసినట్టు అనిపిస్తుంది. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. శేషాచల కొండనే తలదిండుగా మార్చి సేద తీరినాడు మన వెంకటేశ్వరుడు. శేషాచల కొండకు తన రూపం ఇచ్చి చేతులెత్తి మొక్కెలా చేసినాడు మన శ్రీనివాసుడు. హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద. శేషాచల కొండనే తలదిండుగా మార్చి సేద తీరినాడు మన వెంకటేశ్వరుడు. శేషాచల కొండకు తన రూపం ఇచ్చి చేతులెత్తి మొక్కెలా చేసినాడు మన శ్రీనివాసుడు. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. అనుదినం జపించు గోవింద నామమే రక్షకమై అన్నవేణి లోకానికి ఆనందమై అలివేలి మంగళ హారతులే అలంకారమై ఆపదల్లో ఆశగా నిలిచినాడు శ్రీనివాసుడై. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. గో తిరుమలలో తడిసి ముద్దైన ఆశలకై తులసి కాసుల తలంబ్రాల అంకురాలై కన్నీటి కొంగులతో మొక్కిన ప్రతి మనసుని కరుణగాదరికి చేర్చుకునే దయామయుడు ఆ శ్రీనివాసుడే. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
బ్రహ్మ కడచి బ్రహ్మానికి తల వంచిన భక్త తరంగాలతో భువిని కమ్మిన కాలాన్ని మించిన కరుణాంశుడై కోటి సూర్యులకే కాంతి ఇచ్చి నిలిచినాడే. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. నీ ఆలయ గడప దాటి నీ దర్శనం కోసం వస్తూ ఉంటే గోవింద గోవింద అనే భక్తుల స్వరాలతో గుండె బరువెక్కుతుంది. ఒక్క క్షణం చూసే నీ రూపంతో భూమిపై స్వర్గాన్ని చూసినట్టు అనిపిస్తుంది. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. శేషాచల కొండనే తలదిండుగా మార్చి సేద తీరినాడు మన వెంకటేశ్వరుడు. శేషాచల కొండకు తన రూపం ఇచ్చి చేతులెత్తి మొక్కెలా చేసినాడు మన శ్రీనివాసుడు. తిరుమలలో తడిసి ముద్దైన ఆశలకై తులసి కాసుల తలంబ్రాల అంకురాలై కన్నీటి కొంగులతో మొక్కిన ప్రతి మనసుని కరుణగాదరికి చేర్చుకునే దయామయుడు ఆ శ్రీనివాసుడే. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.